ఒకసారి స్వామి వారికి పోండి శివపార్వతుల యొక్క కళ్యాణ మహోత్సవ ప్రోమవారదోషకాల యథాశక్తి రుద్ర అభిషేచన అందరు శివనా

మీ దగ్గర ఉన్నటువంటి కలశం ఉంటా ఉంటే ఆ కలశానికి పూజ చేయండి అందరు కూడా కలశానికి పసుపు కుంకుమ అక్షత గంధము ఉండా కూడా పెట్టి కలశానికి పూజ చేయండి కలషస్ ముఖే విష్ణుభూ కండే రుద్రస్ ప్రజాయస్యుంశులకరాక్షి విజయ అభయ

కళ్యాణ మహోత్సవ ఆఖ్యే కర్మని పురుషాయ విద్మహే మహాదేవాయ దీమహి తన్నో రుద్ర ప్రచోదయాదు కార్తీక మాసం మొదటి సోమవారము ఈరోజు ప్రదోష కాలం లోపల బీసీ కాలనీ స్కూల్ గ్రౌండ్లో వేయించేసి ఉన్నటువంటి దుర్గామాత మండపం వద్ద స్వామివారి కళ్యాణ మహోత్సవం పార్వతీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం అలాగే రుద్రాభిషేకము ఈరోజు భక్తుల చేత అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది మరి యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహముతో ప్రతి ఒక్కరు కూడా అత్యంత సుఖ సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నాయి అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు అద్భుతంగా చేసేటువంటి శక్తిని ఇవ్వాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ స్వస్తి